అందరికీ నమస్కారం. నాగుల చవితి రోజు పుట్టలో పాలు ఎలా పోయాలి అనే దాని మీద ఈ వీడియో మీకు నేను ప్రజెంట్ చేస్తున్నానండి. నాగుల చవితి రోజు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకోండి. ఇంటి ముందు చల్లి ముగ్గు పెట్టుకోండి. గడపని అలంకరించుకోండి. తలంటి స్నానం చేయండి. ఆ తర్వాత ప్రసాదాలన్నింటినీ కూడా రెడీ చేసుకోండి. దేవుడి దగ్గర చక్కగా దీపారాధన చేసి పళ్ళు నివేదన చేసుకోండి. పుట్ట దగ్గరికి తీసుకెళ్లడం కోసం పసుపు, కుంకుమ, పూలు, ప్రమిదలు, నూనె, ఒత్తులు, అగరపుల్లలు, కర్పూరము, అక్షతలు, అగ్గిపెట్టె, తర్వాత టెంకాయలు, పండ్లు, ఆవు పాలు, చక్కెర, ఒక బాటిల్లో నీళ్లు సిద్ధం చేసుకోండి. చలిమిడి చేయగా మిగిలినటువంటి గుండెకు పసుపు కలిపి వాటిని కూడా తీసుకెళ్ళండి. తర్వాత ముగ్గు వేయడం కోసం పిండిని తీసుకెళ్ళండి. పుట్ట దగ్గరికి వెళ్ళిన తర్వాత చక్కగా నీళ్లు చల్లి పసుపు కుంకుమలతో అలంకరించుకోండి. కలుగుకు ఎదురుగా నీళ్లు చల్లేసి ముగ్గు పెట్టేసి తర్వాత ముగ్గేసేసి పసుపు కుంకుమ పూలతో అలంకరించి ప్ర రెండు ప్రమిదలు పెట్టేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసేసి ఒత్తులు వేసేసి చక్కగా దీపారాధన చేయండి. మీరు తీసుకెళ్ళినటువంటి ప్రసాదాలన్నీ స్వామివారి ఎదురుగా పెట్టండి. తర్వాత ఒక ఆకులో ప్రత్యేకంగా స్వామివారి కోసమే చలిమిడి, చిమ్మిలి, వడపప్పు పెట్టండి. నెక్స్ట్ టెంకాయ కొట్టేసి ఆ టెంకాయ కూడా ప్రసాదం పెట్టండి. అగరపుల్లలు వెలిగించుకోండి. చిమ్మిలి వీటన్నిటితో కలిపి పాలు, మీ ఇంటి వాళ్ళ పేర్లన్నీ చెప్పుకొని పాలు పోసేయండి. తర్వాత మూడు లేదా ఐదు లేదా తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. చుట్టూ గుండ వేసేసి నూక నువ్వు తీసుకొని మూకను నాకివ్వు అంటే పిల్లల్ని నాకివ్వు అనేటువంటిది చెప్పండి. తర్వాత పుట్ట బంగారం తీసుకోండి. ఇంటికి వచ్చిన తర్వాత గడపకు చుట్టూ ఇటు ఇరుప్రక్కలా కూడా కొంచెం చలిమిడి, చిమ్మిలి అవి పెట్టేసి పాలు పోయండి. ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత స్వామివారికి దేవుడికి దండం పెట్టుకొని పుట్ట బంగారంలో కొంచెం పాలు యాడ్ చేసేసి కళ్ళు, చెవులు, గొంతు, చేతులు, పొట్టపై రాసుకోండి. ఆవు పాలు తీర్థంగా తీసుకోండి. ప్రసాదాలు అందరికీ పంచండి. ఉపవాసం చేయగలిగితే చేయండి, లేదంటే వంట చేసేటప్పుడు కూరగాయలు మాత్రం తరక్కండి.